మేడం, దువ్వాడ శ్రీనివాస్ వివాదాల కేర్ ఆఫ్ అడ్రస్ మనకు తెలుసు, YCP MLC.
Yes.
అయితే ఆయనకు అమెరికా నుంచి అంటే డే స్ప్రింగ్ యూనివర్సిటీ అని చెప్పేసి ఒకటి ఉంది, వాళ్ళు అది ఆయన ట్రంప్ సలహాదారుడు కూడా అట, Mark Berg, ఆయన డాక్టరేట్ ప్రదానం చేశారు.
Yes, Mark Burn. అవును,
సో దీన్ని మనం ఎలా చూడాలి, దీని పట్ల మీ స్పందన ఏంటి?
అంటే నేను మార్నింగ్ నుండి న్యూస్ చూస్తున్నాను దీనికి సంబంధించి. ఎందుకు దువ్వాడ శ్రీనివాస్ కి డాక్టరేట్ ఇచ్చారు? వాళ్ళు ఒక మెన్షన్ చేశారు మంచి పనులు. ఏంటి ఆ మంచి పనులు అనేది నాకు ఇక్కడ క్వశ్చన్ అనమాట. ఏంటి మీరే మీకేమైనా తెలిస్తే చెప్పండి. నాకు తెలిసింది ఏంటి అంటే భార్యా బిడ్డల్ని ఇష్టం వచ్చినట్టు తిట్టడమా మంచి పని? మీడియా ముందు తన అనుచరుల ముందు పెళ్ళిడికొచ్చిన ఒక ఆడబిడ్డని, అది కూడా తన కన్న కూతుర్ని ఎవరూ పలకనటువంటి పదజాలంతో తిట్టడం, రాడ్డు తీసుకొని కొట్టడానికి రావడం, ఇవి చేసినందుకు ఆయనకి డాక్టరేట్ ఇచ్చారా? భార్య బిడ్డలుండగా భార్యను వదిలేసి ఒక ఆమెతో రిలేషన్ మెయింటైన్ చేస్తున్నారు. అలానే బయటకు వచ్చి రొమాన్స్ చేస్తూ చక్కగా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ప్రముఖ కొన్ని కొన్ని ఛానల్స్లో ఇంటర్వ్యూస్ ఇస్తూ ఇందుకోసమా ఆయనకి డాక్టరేట్ ఇచ్చారు అంటే నాకు తెలియదు, నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఎందుకంటే దువ్వాడ శ్రీనివాస్ గారు ఆయన చేసుకున్న మంచి పనులకు సంబంధించి ఆయన కూడా ఆయన ట్విట్టర్ అకౌంట్ లాంటి వాటిల్లో ఎందులో కూడా మెన్షన్ చేసుకోలేదు, ఎప్పుడూ మీడియా ముందు చెప్పుకోలేదు. ఎందుకు ఇచ్చారా? ఇంకొకటి సెకండరీ ఏంటి అంటే అసభ్య పదజాలం, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, ఇది మనందరికీ తెలుసు. ఈ విధంగా ఇష్టం వచ్చినట్టు ఎవరిని పడితే వారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ని, చంద్రబాబు నాయుడు గారిని, ఇలా వారు వీరు చిన్న పెద్ద అని తేడా లేకుండా తిట్టినందుకు, బూతులు తిట్టినందుకు ఆయనకి డాక్టరేట్ ఇచ్చారా? ఎందుకు ఇచ్చారు అనేది ఇక్కడ బిగ్గెస్ట్ క్వశ్చన్. మీకెవరికైనా తెలిస్తే చెప్పండి, ఆయన చేసిన మంచి పనులు ఏంటి అనేది అందరూ తెలుసుకుంటారు. నాకైతే తెలియదు, ఎందుకంటే ఆయన ఎప్పుడూ చెప్పలేదు కాబట్టి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా సిఫారసు చేసి ఉంటారా?
సో
ఎందుకంటే అది అమెరికాకి సంబంధించింది కాబట్టి.
యా యాక్చువల్లీ మీరు అన్న క్వశ్చన్ నాకు కూడా డౌట్ వచ్చింది. ఎందుకంటే ఎవరైతే మార్క్ బర్న్ ఉన్నారో నేను ఆయన గురించి రీసెర్చ్ చేసినప్పుడు ఆయన ఒక పాస్టర్ అని తెలిసింది. అయితే మనకు తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ అని, అలానే వీళ్ళకి ఫారెన్ కంట్రీస్లో ఉన్న చర్చెస్తో అక్కడ ఉన్న పాస్టర్స్తో వాళ్ళతో కనెక్షన్ ఉంది అని చెప్పేసి మేబీ దువ్వాడ గారు రిక్వెస్ట్ చేస్తుంటారు. సో మాధురి గారు, దువ్వాడ గారు, అందుకని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పించారేమో, I don't know, but జనాలు అనుకుంటుంటే నేను మీకు చెప్తున్నాను, అంతకుమించి తెలియదు.